నంద్యాల జిల్లా నందికొట్కూరులో మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు రోజుల క్రితం జరిగిన భ్రూణ హత్యకు పాల్పడిన ఆర్ఎంపీ డాక్టర్ లింగ నిర్ధారణ పరీక్షలు చేసిన ఆసుపత్రిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పగిడాల మండలం బీరువోలు గ్రామానికి చెందిన మహిళకు అబార్షన్ చేసి ఆమెకు చావుకు కారణమైన భర్తకు అందుకు సహకరించిన లారీ ఓనర్పై అలాగే ఆర్ఎంపీ డాక్టర్పై కేసులు నమోదు చేసిన సీఐని బైరెడ్డి రాజశేఖర రెడ్డి మెచ్చుకున్నారు. అబార్షన్ చేయడం అంటే ఒక వ్యక్తిని చంపడం కంటే పెద్ద తప్పని, ఆడపిల్లను గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు.
చాలా దారుణమైనటువంటి విషయం ఇది. నేషనల్ లెవెల్లో ఖచ్చితంగా ఇది మొత్తము క్లిప్పింగ్స్ అన్నీ తయారు చేయమని చెప్పాను నేను. ఆ కేసు ఎఫ్ఐఆర్ కూడా ఏదైతే సుబ్రహ్మణ్యం గారు సిఐ గారు రిజిస్టర్ చేశారో దాన్ని కూడాను జతపరిచి దీన్ని ఖచ్చితంగా ఆ కమిటీలో పెట్టి ఈ కథ ఏదో తేల్చాలి, ఇటువంటివి ఏవి జరగకూడదు మన ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి మేమంతా కూడా ఆశిస్తున్నాం. దానికి అడ్డుకట్టలు వేయాల్సినటువంటి అవసరం ఉంది, ఆడపిల్లలను కాపాడాల్సినటువంటి అవసరం ఉంది మనమంతా కూడా. ఇది సపరేట్ అయ్యి కట్టి ఆ భర్త ఎవరైతే నాకు ఆడపిల్ల వద్దు అని ఆ వాళ్ళ ఓనర్, లారీ ఓనరు వాళ్ళ భార్య దగ్గరికి తీసుకెళ్ళాడో వాని మీద కూడా కట్టారు కేసు. చాలా బాగా మంచి పని చేశారు సిఐ గారు, it's a good thing. కానీ దీన్ని వదిలేదేం లేదు. ఈ పనికి మాలిన ముండా డబ్బుల కోసరం తన ఆడపిల్ల కాదా? వాళ్ళ నాయన వాళ్ళ అమ్మని అబార్షన్ చేయించింటే ఆమె ఉంటుందా? అబార్షన్ ఆడపిల్ల అని అబార్షన్ చేయించింటే ఆమె ఈ ఊర్లో ఉంటుందా? ఆ దొంగ ముండా నిర్దాక్షిణ్యంగా చట్టాలకు వ్యతిరేకంగా ఆ స్కాన్ తీసినోన్ని కూడా దీంట్లో ఇరికేయాలి ఈ మర్డర్ కేసులో. మర్డర్ కేసు కంటే పెద్దది ఇది. మరి ఎవరైతే కర్నూలులో స్కాన్ చేశారో, ఆడపిల్ల అని నిర్ధారణ చేశారో వాళ్ళని తెచ్చి ముందు దీంట్లో బారేయాలి. వాళ్ళ మీద కూడా కేసు బుక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దేశవ్యాప్తంగా ఒక పెద్ద ఇది జరుగుతూ ఉంది.